హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. నేను గారెలు వేసే చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇది వచ్చేసి మా ఇంట్లో దివాళీ రోజు లాగ్ అండి. ఇంకా దివాళీ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నది అనేది ఈ వీడియోలో అయితే ఉంది. వీడియోని అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూసేయండి. ఇది వచ్చేసి దివాళీ రోజు అండి. ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫస్ట్ అయితే ప్రసాదాలకి దేవుడి దగ్గరికి అలాగే అత్తయ్య మావయ్య వాళ్ళకి ఇవ్వటానికి అని చెప్పి గారెలు అయితే వేసేస్తున్నానండి. ఎందుకంటే మేము కొంచెం లేట్గా తిన్నా పర్వాలేదు. మావయ్య వాళ్ళకి ఏంటంటే కొంచెం పెందలకాడ సెవెన్ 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 థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి వాళ్ళకి. ఇంకా అందుకని నాకు కంగారు అనమాట, కొంచెం ఇచ్చే తొందరగా ఇస్తే తింటారు కదా అని చెప్పేసి ఇక్కడ గారెలు అయితే వేసేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ముందు రోజే గులాబ్ జామ్ అయితే స్వీట్ చేసి పెట్టేశాను. అంటే ముందు రోజు అంటే పడుకునేటప్పుడు నైట్ అయితే చేసి పెట్టేశాను. ఎప్పుడు అలాగే చేస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం అవి అవి కూడా సోక్ అవుతే బాగుంటే, అది కాక పని కూడా తొందరగా అయిపోతుందని చెప్పేసి పడుకునే ముందు అయితే చక్కగా చేసి ఇలా బాక్స్లో అయితే వేసి పెట్టేశాను. ఒక బాక్స్లో వచ్చేసి మాకు ఇంట్లోకి తీసి పెట్టాను, ఇంకో బాక్స్ వచ్చేసి కింద అత్తయ్య వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇంక నేనైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా గారెలు అలాగే గులాబ్ జామ్ ఇవి అయితే వాళ్ళకి పంపేశానండి. ఇంకా పంపేసి ఇప్పుడు నా దేవుడి దగ్గర పని అయితే స్టార్ట్ చేసేసాను.
మా వారైతే మార్నింగే లెగిసి ఇంకా ఫ్రెష్ అయిపోయి మా మామిడి తోరణాలు అవన్నీ కట్టేసి ఇంక నాకైతే ఫ్రెష్గా పూలు అయితే తెచ్చిచ్చి ఇంకా తనైతే పొలానికి వెళ్ళిపోయారు. ఇంకా తను వచ్చేటప్పటికి నేను పూజ అది కంప్లీట్ చేసుకుని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. మా గారెలు వేస్తానండి. గారెల పిండి అది ముందు రోజే నేను రుబ్బి పెట్టేసుకోవడం వల్ల కొంచెం ఈజీగా అయితే పని అయిపోతుంది. పండగ అనుకుంటామే కానీ పండగ ముందు రోజు పని, పండగ ఇంకా ఒక రెండు రోజులకు వస్తుంది అనగాను పనే, పండగ రోజు పనే, మళ్ళీ పండగ అయ్యాక కూడా ఒక టూ డేస్ పట్టేస్తుందండి పనులు ఇవన్నీ సర్దుకోవడానికి. మన ఆడవాళ్ళకి పండగ అనుకుంటామే కానీ ఎంజాయ్ చేసేది తక్కువ. ఏదైనా చిన్నతనంలో పెళ్ళవ్వక ముందే అనమాట పండగలప్పుడు అది ఎంజాయ్ చేసేది ఆడపిల్లల మెయిన్గా. ఇక్కడైతే చామంతి పూలు అయితే తెచ్చారు. ఈ ఫొటోస్కి అయితే పెడుతున్నాను కానీ ఒకటే పడిపోతున్నాయండి. కనకాంబరాలు అయితే తెమ్మన్నాను, ఎందుకంటే ఇట్లా ఫొటోస్కి అది వేయటానికి బాగుంటాయని. కాకపోతే ఏంటంటే అవి దొరకలేదంటే ఇంక అందుకనే చామంతి పూలు బంతి పూలు అయితే తీసుకొచ్చారు. ఇంకా చామంతి పూలు అయితే ఇలా పెట్టడానికి చూస్తున్నాను, అవేమో పడిపోతున్నాయి. ఇంకా మెల్లిగా అలాగే చేసి పెట్టానండి. ఒక్కొక్కరు పండగ వస్తుందంటే చాలు చాలా ఇంట్రెస్ట్గా రెడీ అవుతారండి. అదేంటో మరి నాకు రెడీ అవుదామన్న ఇంట్రెస్ట్ ఉండదు, నార్మల్గా ఉంటాను అంతేని. ఇంకా పిల్లల్ని అది అయితే చక్కగా రెడీ చేయటానికి అది ఇంట్రెస్ట్గా చేస్తాను. ఇంకా వాళ్ళ వాళ్ళకి అది చేసి ఇంక నాకు చేయటానికి ఇంకా బద్ధకం వచ్చేస్తుంది అప్పటికే, ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకుని పిల్లల్ని అది రెడీ చేసేటప్పటికి.
ఇక్కడైతే తోరణాలు అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ మధ్యలో వాళ్ళు ఏంటంటే రింగ్ పెట్టలేదు, ఇంకా అందుకని అక్కడ పెట్టడానికి అయితే రావట్లేదు. ఇంకా అందుకని ఈ బంతి పూలు అయితే ఇలా పెట్టేశాను రెండు పక్కలను. ఇంకా కొన్ని వేశాక కొన్ని అయితే మిగిలినాయండి. ఇంకా అవైతే దేవుడి రూమ్ దానికి పెట్టడానికి సరిపోవు. అందుకని ఇక్కడ మామిడాకులు కూడా కలిపి అవి ఇవి మామిడాకులు ఇవి కలిపి గుచ్చుతున్నాను అనమాట. కొంచెం దండ అనేది ఎక్స్టెండ్ అవుతే దేవుడి రూమ్లో అయితే వేయచ్చు అని చెప్పేసి. ఇలాంటివన్నీ అయితే మా పిల్లలకి ఎంత ఇంట్రెస్టో పక్కనే ఉండి చూస్తూ ఉంటారు. ఇక్కడ నేనైతే గుచ్చుతూ ఉంటే కన్నా అయితే నాకైతే అందిస్తూ ఉన్నాడండి. ఇప్పుడైతే మార్కెట్లో ఏంటి, ఆన్లైన్లో ఏంటి, నార్మల్గా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అలాగే గుమ్మాలకి తోరణాలు ఇలా కట్టుకునేలాగా ఏంటంటే చాలా రకాలైతే వచ్చేసినాయి. కాకపోతే మే మాకేంటంటే ఇలాగా ఫ్రెష్గా ఫ్లవర్ ఎంత ఉన్నా కూడా ఫ్రెష్ ఫ్లవర్కి వచ్చినంత అందం దేనికి రాదు కదండి. ఇంకా ఇలా ఫ్రె ఫ్రెష్గా ఫ్లవర్స్ అవి తీసుకొచ్చి కడతా ఉంటే ఎప్పుడో సంవత్సరానికి వచ్చే పండగలు కదండి, కళకళలాడుతూ ఉంటుంది. దట్టు ఏంటంటే ఇవి పండించే రైతులకు కూడా ఈ పండగల మీద ఆశ అయితే పెట్టుకుని పండిస్తూ ఉంటారండి. కొంచెం వాళ్ళకు కూడా వ్యాపారం అనేది అవుతూ ఉంటుంది. మనము ఎప్పుడు ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవన్నీ కొనుక్కునే దానికంటే ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఈ మధ్య ఏంటంటే చాలామందిని చూస్తూ ఉంటాం కదా, అవి ప్లాస్టిక్ అవన్నీ తీసుకొచ్చి కట్టేస్తూ ఉంటారు గుమ్మాలకి అవన్నీ. వాటికన్నా కూడా ఇలా ఫ్రెష్గా ఫ్లవర్స్ అవి తీసుకొచ్చి కడితే కొంచెం ఏదో ఒక రకంగా రైతులకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది మన వంతు. ఇలా దేవుడి రూమ్ దానికైతే ఇలా కట్టేస్తున్నానండి. అంటే కొంచెం వాళ్ళు కూడా ఈ పండగలకి ఇలాంటప్పుడు సీజన్ అనే కదా పాపం పండిస్తారు. మనం కొనకుండా ఇంకా ప్లాస్టిక్ అవన్నీ కొంటూ ఉంటే వాళ్ళకు కూడా వ్యాపారం అనేది తగ్గిపోతుంది కదండి. ఇంకా అందుకనే నేను ఏంటంటే ఇలా ఫ్రెష్గా ఫ్లవర్సే తెప్పిస్తూ ఉంటాను అప్పుడప్పుడు పండగలకి. ఇలా గుమ్మాలకి కట్టుకున్నా కూడా అందంగా ఉంటాయి, కళగా కూడా ఉంటాయి. ఈ బంతిపూలు ఇవన్నీ ఏంటంటే కనీసం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అన్నా నిలవ ఉంటాయి, గుమ్మాలకి అందంగా కూడా కనిపిస్తాయి. ఇంకా మామిడి తోరణ సారీ గుమ్మానికి అయితే బయట గుమ్మానికి ఇలాగా, అలాగే దేవుడి రూమ్లో గుమ్మానికి అలాగైతే కట్టేశాను. ఈ ఇయర్ వచ్చేసి మా కొత్త ఇంట్లో ఫస్ట్ దివాళీ పండగ కదా, కొంచెం ఏంటో స్పెషల్గా అనిపించింది, ఒక రకంగా హ్యాపీగా కూడా ఉంది. ఇంకా ఇక్కడైతే ఇంకా తోరణాలు ఇవన్నీ కట్టేసి దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి. ప్రశాంతంగా అనిపించింది ఇంట్లో. ఇలా పూజ చేసుకునేదాకా ఏంటంటే ఇంకా పూజ అవ్వలేదు అవ్వలేదు అని హడావుడిగా ఉంటుంది నాకు. వన్స్ పూజ అయిపోతే ఇంక మిగతా పనులు అవన్నీ నిదానంగా చేసుకోవచ్చు. ప్రశాంతంగా కూర్చుని పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా. నేనైతే మా మా ఇంట్లో దివాళీ పండుగ రోజు ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దివాళీ అంటే పిల్లలకు ఉండాల్సిందే కదా. ఇంకా వాళ్ళైతే వెళ్ళి మూడు రోజుల నుంచి అయితే వాళ్ళ నాన్న పట్టుకుని పీకేస్తున్నారండి. ఇంకా వెళ్ళి క్రాకర్స్ అయితే తెచ్చుకుందాం తెచ్చుకుందాం అని చెప్పేసి వీళ్ళకి ఆరాటం అంతే. మళ్ళీ అవి కాల్చేటప్పటికి వచ్చేసి చాలా అంటే చాలా భయపడతారు వీళ్ళు.
ఇంకా ఫైనల్గా వెళ్ళి అయితే తీసుకొచ్చేసారు. రేట్లు అయితే బీభత్సంగా పెరిగిపోయినాయి అండి అసలు. ఇది వరకు మా చిన్నప్పుడు అయితే హండ్రెడ్ రూపీస్ పట్టుకుని వెళ్తే ఇంకా డబ్బులు మిగిలేవి, ఒక కవర్ నిండా వచ్చాయండి. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ పట్ ఇవన్నీ తీసుకొచ్చారా దగ్గర దగ్గర టూ థౌజండ్ పైన అయిపోయినాయి అండి. అవి చూస్తే ఒక మూలకు కూడా రాలేదు, ఒక రోజులో కాల్ చేశారు మా పిల్లలైతే, అన్నీ తక్కువ వచ్చినాయి అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగు. ఇంక మధ్యాహ్నం వాళ్ళు అయితే అవి తీసుకొచ్చుకుని కొంతసేపు ఆరబెట్టుకున్నారు. ఇంక నేనైతే ఈవినింగు పూజ దగ్గర అలాగే ముగ్గులు అవి వేసి దీపాలు అవి పెట్టుకోవాలి కదా, ఇంక అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలాగా తెలిసిందే కదండి, నాకు అంత పెద్దగా ముగ్గులు అవి అయితే రావు, ఏదో నాకు వచ్చినట్టు సింపుల్గా అయితే వేసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇలాగైతే ముగ్గులు ఇవన్నీ వేసుకుని పిల్లల్ని అయితే రెడీ చేశాను. ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయారు. ఇంకా ఇలాగైతే దీపాలు అయితే ఇంకా పెట్టేసుకున్నాను. ఈవినింగ్ సిక్స్ కల్లా చీకటి పడినట్టు అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ అయితే దేవుడి రూమ్లో అలాగే బయట కూడా దీపాలు అయితే పెట్టేసుకున్నానండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి బాగా పైన రూమ్ ఉంది కదా, ఇంకా ఆ రూమ్ దగ్గర కూడా అటు ఇటు అయితే దీపాలు అయితే పెట్టేటానికి పెడతానికి అయితే వెళ్ళాను. నార్మల్గా ఇప్పుడు వాటర్ వేసి వెలిగించేవి వస్తున్నాయి కానీ అవి కూడా ఉన్నాయి. ఏంటంటే ఇలా దీపాలు ఫస్ట్ రోజు కదా ఇలా వెలిగించుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అని వెలిగిస్తుంటే అవేమో అస్సలు వెలగట్లేదు అసలు. లాస్ట్కి ఇంకా వాటర్వే పెట్టాల్సి వచ్చిందండి. అవైతే అసలు నిలబడని కూడా నిలబడలేదు. ఆ రోజైతే అంత గాలి వచ్చింది. దట్టు ఏంటంటే కింది కింద కన్నా పైన మరీ ఎక్కువ గాలిగా అనిపించినాయి. నేను మా వారు కలిసి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ దాకా కంగారు సారీ ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెలిగించడానికి ట్రై చేసాం కానీ అవి అస్సలు వెలగలేదు. ఇంక మా పిల్లలేమో తొందరగా రండి మేము క్రాకర్స్ కాల్చుకోవాలని ఒకటే హడావుడి. ఇంక నేను వెలిగిస్తానులే మీరు వెళ్ళి కాల్చుకోండి అంటే ఇంక వాళ్ళు వెళ్ళి అయితే కాల్చుకుంటున్నారు. ఇంకా ఈ ఇయర్ మా దివాళీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి సింపుల్గా. ఎలా సెలబ్రేట్ చేసుకున్నా కూడా మనసు మనసులో వచ్చేసి ప్రశాంతంగా అనిపించాలి. ఎంత గ్రాండ్గా చేసుకున్నా ఎంత సింపుల్గా చేసుకున్నా ప్రశాంతంగా ఉంటే అదొక ఆనందం కదా. ఇంకా మేమైతే ఈ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. Thank you for.